Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
స్వతంత్రం వచ్చిన డెబ్బై ఏడు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి వంటి నాయకుడు అక్కడ లేడు, ఇక ముందు రాడు. ఇటువంటి ప్రజాదరణ కలిగిన నాయకుడు. మరి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు భారతదేశంలో ఉంటే ఇటువంటి ముఖ్యమంత్రి లేడు, ఇటువంటి పథకాలు ఎక్కడ లేవు. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలి. ఏంటి మరి నాడు నేడు పిల్లలకి అమ్మఒడి, చేయూత, ఆసరా అనేక పథకాలు, ఏంటి మా మహిళలకి అధికారం, దిశ యాక్టు అనేక పథకాలు మాకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలి. ఇంకో ముప్పై సంవత్సరాల వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాలని సభాముఖంగా.
నమస్ నమస్కారం నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము ఇక్కడికి వచ్చాము. సిద్ధం సిద్ధం సభలో మేము పాల్గొంటాం, చాలా సంతోషంగా ఉంది. జగన్ అన్న కోసం ఎందాకైనా వస్తాము. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే రాను, మేము ఇక్కడే ఉంటాం. మా జగన్ అన్న కోసం మేము అందరం ఉన్నాము. చంద్రబాబు జాగ్రత్తగా ఉండు. మీరు ముగ్గురు వచ్చిన సింహం సింగిల్ గా వస్తుంది. దమ్ముంటే రా, మేము మా మేము ఇక్కడే ఉంటాము. మా జగన్ అన్నని సీఎం చేసుకుంటాం. జై జగన్. Chandrababu Naidu ఎక్కడికి రాడు. పద్నాలుగేళ్లు Chandrababu Naidu సీఎం గా ఉండి ఏమీ పీకలేదు. Chandrababu Naidu వేస్ట్. చంద్రబాబు నమ్మే పరిస్థితి లేదు కాక లేదు. జగన్ అన్న నవరత్నాల్ని నైన్టీ నైన్ పర్సెంట్ అమలు చేసి దమ్మున్న నాయకుడు జగన్ అన్న. జగన్ అన్ననే మేము నమ్ముతాం. చంద్రబాబు నమ్మే పరిస్థితి లేదు. చంద్రబాబు నిన్ను నమ్ము. నువ్వు గుంపుగా వచ్చినా నిన్ను తరిమి కొట్టడానికి మహిళలమే మా అందరమే మేము మా జగన్ అన్న వెంటున్నాము. నిన్ను పారగొడతాము. జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు పప్పుగోడి కోసం రాజకీయాలు చేస్తే చూస్తా ఊరుకోవు. ఖబర్దార్ చంద్రబాబు, ఖబర్దార్.
చంద్రబాబు లాంటి వాళ్ళు వంద మంది వచ్చినా, pawan kalyan లాంటి మంది వెయ్యి మంది వచ్చినా, జగన్మోహన్ రెడ్డి సింహం సింగిల్గా వచ్చితే అందరూ గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ ముఖ్యమంత్రి. ఇంకొక ముఖ్యమంత్రి ముప్పై సంవత్సరాల వరకు లేడు, రాడు, రాబోడు.
పశ్చిమ నియోజకవర్గం విడదల రజనీ గారి నియోజకవర్గం నుంచి వచ్చామండి. మేము ఖచ్చితంగా విడదల రజనీ గారిని మేము గుంటూరు నుంచి వేల మంది లక్షల మంది వచ్చాము. మహిళలు అందరం తరలి వచ్చాము. రజనీ గారిని గెలుచుకో గెలిపించుకొని అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా బంపర్ మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాము.
Chandrababu Naidu అన్నా మాకు భయం లేదు, pawan kalyan అన్నా భయం లేదు.
ఇప్పుడు బీజేపీ వాడు వచ్చినా మాకు భయం లేదు, ఎవరు వచ్చినా మాకు భయం లేదు. మాకు వచ్చే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వచ్చినా ఆయనే కావాలనుకుంటున్నాం. మా ఊళ్ళో వైఎస్ఆర్ బొమ్మ పెట్టుకున్నాం, వాళ్ళ నాన్నగారిది. అప్పట్లో మేము పెట్టుకుంటే దాని జెండా వేసి దండ వేసింది కూడా ఆయనే వచ్చి వేయించాం మేము. ఫస్ట్ సారి పెట్టుకుంది ఆయన్నే. మేము దగ్గరలో మేము ఆయన కోసం బొమ్మ పెట్టుకున్నాం. ఈ ఆటకే ఆయనే మాకు ఇల్లు కట్టించాడు. నాకు ఇల్లు కట్టించింది అక్కడే ఆయనే కట్టించాడు వైఎస్ఆర్ గారు. అప్పుడు వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, అందరూ ఉన్నా కూడా నాకు ఫస్ట్ పిల్లలైంది ఆయనే. ఫస్ట్ ఆయన వచ్చిన సంవత్సరం మాకు అన్నమడల బాయిలో మే మిగిలు. ఒకళ్ళు వాళ్ళు ఏం చెప్పిన
ఈసారి గెలవడు రాడు
ఉత్తమ మాటలండి ఇవన్నీ, ఉత్తమ మాటలు చెప్పేది ఉదాహరణ. ఇవన్నీ ఉత్తమ మాటలు వచ్చే జగన్మోహన్ రెడ్డి గారు.
pawan kalyan, చంద్రబాబు
ఎవరు వచ్చినా గెలవరు, జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు, ఆయనే సీఎం. మేము చెబుతున్నాం కదా, నేను రైతుని.